వెజ్లో ఏదైనా రారాజు అంటే అది వంకాయ అనే చెప్పాలి. ఎలా వండినా, ఏం వేసి వండినా అంత రుచిగా అవుతుంది. ఈరోజు నేను పచ్చి మసాలా పెట్టి వంకాయ ఆలు కర్రీ అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చపాతీ రైస్కి పర్ఫెక్ట్ కాంబినేషన్ అనే చెప్పొచ్చు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ముందుగా అందులో టేబుల్ స్పూన్ పల్లీలు వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత టేబుల్ స్పూన్ నువ్వులను కూడా వేసి వేపుకోవాలి. నువ్వులు వేగి చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి అరంగుళం చెక్క, 3 లవంగాలు, టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని వేసి వేపేసి మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇందులోకి టీ స్పూన్ నూనె వేసి కర్రీకి సరిపడా పచ్చిమిర్చిని ఇందులోకి వేసి మంచిగా వేపుకోవాలి. ఈ మిర్చి పచ్చివాసన పోతే కూర మంచి టేస్ట్ ఉంటుంది, లేదంటే మిర్చి స్మెల్తో పచ్చి పచ్చి కారం కారంగా అయితే ఉంటుంది. మిక్సీ జార్లో వేసిన తర్వాత చల్లారాక నీళ్లు వేసి ఫైన్ పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు వంకాయ తొడిమెను అలాగే చెక్కును కూడా తీసి 4 ముక్కలుగా అయ్యేటట్టుగా ఇలా పెద్దగా కట్ చేసుకోండి. రెగ్యులర్గా కట్ చేసేలా కాకుండా ఇలా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కర్రీ వండుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయను కూడా ఇందులోకి వేసి కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, మనం వంకాయలు అయితే ఎలాగ కట్ చేసుకున్నామో అలాగే 2 ఆలూని కూడా కట్ చేసి ఇందులోకే వేస్తున్నా నేను. ఆలు ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వంకాయ ఆలు కర్రీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోకి అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు కూడా వేసి వీటిని పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్ పైన వేపుకొని నీళ్లు రాకుండా వంకాయ ముక్కల్ని ఇందులోకి వేసి కలిపి మూత పెట్టి ఒక 5-6 నిమిషాలు అయితే మెత్తబడనివ్వాలి వంకాయల్ని. 5-6 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి 50% ఈ వంకాయ ఆలు అనేది ఉడికిపోతుంది. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా ముద్దను కూడా ఇందులో వేసి మిక్సీ జార్లోకి లైట్గా వాటర్ వేసి వేసుకోవాలి. మరీ పలచగా ఉంటే ఈ కర్రీ బాగోద్దు, కొద్దిగా దగ్గరికి ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నా చూడండి. ఇలా చేసుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి రసం పిండి ఇందులో వేయండి. పులుపు వేయడం వల్ల మరింత టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా ధనియాల పొడి వేసి కలిపి 5-6 నిమిషాలు చిన్న మంట పైనే ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ సపరేట్ అవుతే మసాలా ఉడికి కర్రీ అనేది టేస్ట్ అవుతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకొని రైస్లో చపాతీలోకి తింటే మన పర్ఫెక్ట్ పచ్చి మసాలా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది.